ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుందాం. నా పేరు మాలతి, మరి హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా వేరే స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ రాసిన Siddha Mandalam the fifth dimension అనే పుస్తకం గురించి తెలుసుకుంటున్నాం. రెండు ఎపిసోడ్లు మనం ఆల్రెడీ తెలుసుకున్నాం, మూడో ఎపిసోడ్లోకి వచ్చాం. మరి ధ్యానంలో మొదటి మెట్టు అనే అంశంతో ఈరోజు మొదలు పెట్టుకోబోతున్నాం. ధ్యానం చేస్తూ ఉంటే మనలో ఏమేమి మార్పులు జరుగుతాయో అవన్నీ తెలుసుకుంటూ వస్తున్నాం. మరి ఈ అంశం ధ్యానంలో మొదటి మెట్లు అనే అంశంలో మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు తెలుసుకుంటూ వెళ్దాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
ధ్యానం అనేది ఒక మహాకావ్యం. దాంట్లో ఎన్నో విషయాలు ఉన్నాయి. అవన్నీ మనకి తెలిస్తే బాగుంటుందనే విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఈ ధ్యాన మహాకావ్యంలో ఒక నాలుగు విభాగాలు ఉన్నాయంట. అవేంటో తెలుసుకుందాం. మొదటిది ఏకాగ్రత, రెండవది ధ్యానం, మూడోది ఆలోచనలు గమనించటం, నాలుగవది పూజ లేక అర్చన. పూజార్చన అంటే ఏదో కుంకుమార్చనలు ఇవి కాదు, మళ్ళీ చెప్తారు తర్వాత తర్వాత వచ్చే దాంట్లో. ఈ నాలుగు విభాగాల్లో మొదటిగా ఏకాగ్రత రావటానికంటే ముందు, అసలు ధ్యానానికంటే ముందు మనకు కొన్ని తెలుసుకోవాల్సిన విశేషాలు ఏంటంటే కొన్ని పాయింట్స్లా ఉన్నాయి. పుస్తకం పెన్ను పెట్టుకున్న వాళ్ళు రాసుకోండి ఫ్రెండ్స్. ఎవరికీ అపకారం చేయకూడదు. వాళ్ళు మనకి అపకారం చేసినా కూడా తిరిగి వాళ్ళకి చేయగలిగితే ఉపకారం చేయాలి, లేదా గమ్మునుండాలి తప్ప వాళ్ళు మనకి కష్టం కలిగించారని మనం ఎవరికి కష్టం కలిగించకూడదు, అది జీవులకైనా సరే. రెండోది ప్రేమతో ఉండటం. మన ప్రేమతోనే వారిని వశం చేసుకోవచ్చు కాబట్టి నీ దివ్య ప్రేమనే వారికి పంచాలి. అలాగే మానవత్వపు ఆహారం. అసలు ఎంత గొప్ప వర్డ్స్ వాడుతున్నారు చూడండి మాస్టర్స్. అంటే మానవత్వం లేకుండా ఎన్నో జీవుల్ని హింసించి ఆ జీవుల యొక్క రోదనను పట్టించుకోకుండా వాటి శవాలతో వ్యాపారాలు చేసుకుంటూ వాటితో ఆహారాన్ని మన కడుపులు నింపుకుంటూ మన శరీరాల్ని మరి శ్మశానాలుగా మార్చుకుంటున్నాం. దాని నుండి బయటపడి మరి ఆ ఆహారాన్ని విసర్జించి ఇంకా అవసరమైతే మరి మనకి ఎమోషన్స్ తెచ్చే ఫుడ్ని కూడా పక్కకు పెట్టమని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు గార్లిక్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, మనలో ఎన్నో కోపాలు తాపాలు రావడానికి కారణమయ్యే అలాంటి వ్యర్థమైన ఆహారాల్ని పక్కన పెట్టేసి, డాక్టర్స్ ఇది చాలా మంచిది, దీంట్లో ఎన్ని విటమిన్స్ ఉంటాయి, దీంట్లో ఇవి ఉన్నాయని చెప్పినా సరే అది మానవత్వపు ఆహారం కాదు. న్యూ ఏజ్ మాస్టర్సే కాదు, మరి పురాతనమైన ఏ గ్రంథాలు తీసుకున్నా శాకాహారాన్నే ప్రబోధించారు ఫ్రెండ్స్. సో ఇక్కడ వారస్టాన్లీ ఆల్టర్ మాస్టర్ కూడా మనకి మానవత్వపు ఆహారం అంటున్నారు. ఎవరిని కష్టపెట్టకూడదు, ప్రేమతో ఉండాలి, మానవత్వపు ఆహారం స్వీకరించాలి, శాస్త్రీయమైన శ్వాసను అనుసరించాలి. అంటే మన శ్వాసను మనం గమనించుకుంటూ సహజంగా వెళ్ళిపోతే సరిపోతుంది తప్ప అన్ని రకాలు అక్కర్లేదు అనేది శాస్త్రీయబద్ధమైన సహజంగా ఉండే శ్వాసను గమనించమంటున్నారు. అలాగే శరీరపరంగా కృషి చేయండి. మీరు అవసరమైతే ఎక్సర్సైజ్ చేస్తారా, జిమ్ములకి వెళ్తారా, లేదా ప్రకృతితో మరి అంటే మొక్కలు పెంచటంలో కానీ, గార్డెనింగ్లో కానీ, ఇంటి పనిలో కానీ, వంట పనిలో కానీ ఏదైనా సరే శారీరకంగా మీ శరీరాన్ని కాస్త కృషి చేసేదానిలా ఉంచాలి. ఇలా బద్ధకంగా ఇలా కుచించుకుపోయేటట్టు తయారు చేయకూడదు.
అలాగే నిస్వార్థ సేవ చేస్తూ ఉండాలి. రోజు మన కోసం, మన ఇంటి కోసం, మన కుటుంబం కోసమే కాకుండా మన వీధిలో ఉన్న వాళ్ళ కోసమో, మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసమో, ప్రపంచంలో వారి కోసమో మన వంతు కొంతసేపైనా సమయాన్ని కేటాయించి, అది కూడా పేరు ప్రతిష్టల కోసమో, డబ్బు వస్తుందనో ఇలాంటివి కాకుండా ఏమీ ఆశించకుండా, వారు మెచ్చుకుంటారా మెచ్చుకోరా ఇలాంటివి కూడా పట్టించుకోకుండా మీరు చేయగలిగిన సేవ చేస్తూ ఉండాలి. సో అలాగే ఆధ్యాత్మిక సూత్రాలను పఠించాలి. మనకి చూడండి ఎన్ని అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయో అలాంటివన్నిటిని పఠనం చేయమని ఇక్కడ అర్థం అనమాట. సో చక్కగా అలాంటివి చేసుకుంటూ ప్రతిరోజు మరి ఇలాంటి పనులన్నీ గుర్తుపెట్టుకుని చేసుకుంటూ మరొక మూడు పనులు చేయమంటున్నారు. చాలా ఈజీ పనులే, పెద్ద కష్టమైన పనులు కాదు. ఆ మూడు పనులు ఏంటబ్బా అనుకుంటున్నారేమో. ఉదయపు విశ్లేషణ, సాయంత్రపు పునర్విమర్శ, మరి ఆధ్యాత్మిక దినచర్యలను డైరీలో రాసుకోవటం. ఇవి మనకి పత్రిజీ కూడా ఎప్పుడూ చెప్పారు. మరి చాలా క్లాసెస్లో మనకి చెప్తారు. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఊరికి లేచేసి వెళ్ళి పనులు చేసుకోవటం కాదు. మీరు వెంటనే ఈ రోజు అనేది ఇచ్చినందుకు ఈ యూనివర్స్కో, పరమాత్మకో, మన ఆత్మ చైతన్యానికో గ్రాటిట్యూడ్ తెలియచేయటం. మరి ఈ భూమాత మనల్ని ఎన్ని భరిస్తోందో, మరి ఎన్ని జన్మలకి కారణాలు తీసుకున్నా కూడా మనల్ని భరించి మనకి ఎంత చక్కటి అవకాశాలు ఇస్తోంది. మరి మనకి ఆ శ్వాసించినా లేకపోతే తిన్నా ఇవన్నీ కూడా ఈ భూమాత నుంచి, ఈ ప్రకృతి నుంచి, ఆ సూర్యుడి నుంచి, ఇలా ఏ పంచభూతాల నుంచి ఏమొస్తున్నాయో వాటికి ఒక కృతజ్ఞత. మరి మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఒక కృతజ్ఞత. ఇలా అన్ని కృతజ్ఞతలు ఒక కొంతసేపు చెప్పేసుకుని ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు చాలా అద్భుతమైన బ్రైట్ డేలోకి నేను ఎంటర్ అయ్యాను కాబట్టి ఈరోజు నేను చేయబోయే మంచి పనులు ఏమిటి, ఎవరికి ఎలాంటి సాయం చేయబోతున్నాను, నేను ఇంకా నిన్నటికంటే గొప్ప డివైన్ లైట్ తోటి అందరినీ ప్రేమగా చూసుకుంటాను. అలా ఇవాళ ఏమేమి పనులు చేసుకోవాలి, రోజువారీ పనులు కూడా గుర్తు చేసుకోండి. నిన్నటికంటే ఇంకా బెటర్గా నేను ఎలా చేయగలను అని ఒక ఆలోచన చేసుకుని ఆ రోజుని మెల్లగా స్టార్ట్ చేసుకున్నప్పుడు ఒక పాజిటివ్నెస్ తోటి ఆ రోజుని స్టార్ట్ చేయండి అని చెప్తున్నారనమాట. అలాగే సాయంత్రం పడుకునే ముందు ఒక అద్భుతమైన విశ్లేషణ మీ మీద మీరు చేసుకోండి అని చెప్తున్నారు. అంటే మనం ఇంతవరకు మన వైపు నుంచి ఆలోచిస్తాం, ఎవరో మనకి సరిగా వర్క్ చేయలేదని ఏదో అన్నారు, వెంటనే మనకి కోపం వస్తుంది. లేదు నేను సరిగానే చేశాను, వాళ్ళే కోప్పడ్డారు అనుకుంటూ వాళ్ళ మీద పొద్దునుంచి సాయంత్రం దాకా కోపంలో ఉండొచ్చు. లేకపోతే మనం అనుకున్న పని జరగలేదు, అలా ఏదేదో ఉన్నవన్నీ మనం విశ్లేషణ చేసుకోవాలి. నేను ఇంకా బెటర్గా చేస్తానికి మనం ప్రయత్నం చేస్తానని ప్రేమపూర్వకంగా చెప్పుండొచ్చు కదా నేను, మరి నేనెందుకు కోపానికి గురయ్యాను? కరెక్టే కదా, నేను చేయలేదన్నది కరెక్టే, ఓకే చేశానన్నది కరెక్టే, వాళ్ళు చెయ్యలేదు అన్నారు, దానిని కూడా నేను ప్రేమగానే స్వీకరించాలి అని అనుకున్నాను కదా. ఎదుటి వాళ్ళ మీద నేను నా యొక్క ఎమోషన్స్ని రుద్దకూడదు అనుకున్నాను కదా, నా యొక్క ప్రేమను చూసి వాళ్ళు తప్పు చెయ్యలేదు అయినా కూడా ప్రేమగానే మాట్లాడారన్నప్పుడు వాళ్ళు నా నుంచి నేర్చుకుంటారు కదా. మరి నేనే ఇలా ఉంటే నా నుండి వాళ్ళేమి నేర్చుకుంటారు? ఇంకా వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ ఎమోషన్స్కి గురవుతారు కదా. నన్ను నేను విశ్లేషించుకోవాలనే ఆ భావనతోటి మనం విశ్లేషించుకోవాలట. అంటే మనం ముసుగులు వేసుకోవద్దు మనల్ని మనం తరచి చూసుకోవటానికి అని. అలాగే ఇంకా ఇవాళ ఈ పని చేశాను, సో దీనికంటే నేను బెటర్గా చేయగలిగే శక్తివంతుణ్ణే, నేను చెయ్యగలను, సో రేపు దీన్ని ఇంకా చాలా బెటర్గా చేస్తాను. అలా ప్రతిదీ అనమాట. మనం ఒక క్లాస్ చెప్తున్నాం, ఒక బుక్ చెప్తున్నాం, మొదట చెప్పినప్పుడు మనకి దాంట్లో ఇంత సారమే రావచ్చు, ఇంకొకసారి చెప్పేసరికి ఇంత సారం రావచ్చు. అలా మనం చెప్తూ చెప్తూ ఒక రోజుకి మరి మనము ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని పంచగలుగుతాం అదే పుస్తకంలో. అలా మనల్ని రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోవటానికి ఈ యొక్క సాయంత్రపు విశ్లేషణ చాలా ఉపయోగపడుతుందంట. మనల్ని రోజు ఉన్నదానికంటే ఉన్నతంగా తీర్చిదిద్దటానికి, మనలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవటానికి, మనలో ఉన్న మంచి గుణాలను ఇంకా పెంచుకోవటానికి, ఇలా చేసినప్పుడు మనలో దివ్యత్వం అనేది ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతూ ఉంటుందంట. మనల్ని మనం విశ్లేషించుకోవాలని చెప్పారు. ఇక సాయంత్రపు డైరీ అంటే ఆ రోజు ఏమేమి చేశామో వ్రాతపూర్వకంగా మీరు లిఖించండి. షార్ట్గానే రాసుకోండి, పెద్ద గ్రంథంలా ఏం రాయక్కర్లా. అది మీ పర్సనల్ డైరీ, ఎవరి కోసమో రాయట్లేదు, ఎవరి మెప్పు కోసమో రాయట్లేదు. అందులో మీరు చేసిన తప్పుల్ని రాసుకోండి, మీరు చేసిన మంచి పనుల్ని రాసుకోండి. నేను ఇవాళ వాళ్ళు మెచ్చుకోవటం వల్ల చాలా ఆనందానికి లోనయ్యాను అంటే ఆ ఆనందానికి కూడా లోనవ్వాల్సిన అవసరం లేదు. నేను ఏమంటారు స్టేబుల్గా ఉంటే చాలు. వాళ్ళు ఇవాళ దూషించారు, ఆ దూషణకు కూడా కుంగిపోవాల్సిన అవసరం లేదు, నేను ఇంకా బెటర్గా ఉండాలి. ఇలాంటి విశేషాలన్నీ ఆ డైరీలో రాసుకోండి. అలాగే ధ్యానంలో మీకు వచ్చిన అనుభవాలను కూడా చక్కగా ఒక సెపరేట్ డైరీ పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఆ అనుభవాలను కూడా రాస్తూ ఆ అనుభవాల నుంచి నేనేమి నేర్చుకున్నాను, ఈ అనుభవం వచ్చి ఇన్ని రోజులైంది, దీనిలోంచి నేను నేర్చుకోవాల్సిన దాంట్లో, నేను ఆచరించాల్సిన దాంట్లో ఇంకా కొంచెం ఏమిటి శ్రద్ధ చూపించట్లేదా, ఆలస్యం చేస్తున్నానా, నాలో బద్ధకం ఉందా, ఇలాంటివన్నీ కూడా మీకు ఏది అనుభూతి చెందితే అవన్నీ డైరీలో రాసుకోమని చక్కగా ఈ మూడు విషయాలు చెప్తున్నారనమాట. ఏమేం చెప్పారు? మొదట ఒక సెవెన్ పాయింట్స్ చెప్పారు. మనం ఎవరికి కష్టాన్ని కలిగించకూడదని, మరి ఆ చక్కటి ఆహారం తీసుకోవాలని, మరి ప్రేమతో మా అందరినీ పలకరించాలని, ఇలాంటి విశేషాలన్నీ చెప్తూ, అలాగే మార్నింగ్ లేవగానే ఒక కృతజ్ఞతాపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ రోజు ఏమి చెయ్యాలో అనేది చక్కటి పాజిటివ్ వేలో ఆలోచించుకోవాలని, మళ్ళా పడుకునే పోయే ముందు అన్నీ విశ్లేషణ చేసుకుని మీలో ఉన్న ప్లస్లు ఏమిటి మైనస్లు ఏంటి అన్నీ విశ్లేషించుకొని ఆ తర్వాత ఒక డైరీ లాగా ఉన్నవన్నీ రాయక్కర్లేదు కానీ ఉన్నతంగా రాసుకోండి. ఇవన్నీ మిమ్మల్ని ఉన్నతంగా మార్చుకోవటానికి మీరు మీకు చేసుకునే సహకారం ఇది అని చెప్తున్నారనమాట. సో ఇలా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకుంటుండండి ప్రతిరోజు. సో ఇక్కడ మరి ధ్యానంలో మొదటి మెట్టు అంటున్నారు కాబట్టి ఇక్కడ ధ్యానానికి మళ్ళీ మనం సిద్ధం చేసుకుంటూ ఇక ధ్యానం చేసే పద్ధతిలో ఆల్టర్ మాస్టరు తన పద్ధతిని తాను తీసుకున్నారు. దాన్నే క్లాసిక్ మెడిటేషన్ అన్నారనమాట. ఆవిడ ఎలా చేసేవారంటే ఒక వస్తువుని ఏదైనా ఊహించుకోవటం, అంటే ఇప్పుడు గులాబీ పువ్వు ఉందంటే గులాబీ పువ్వు, చంద్రుడో సూర్యుడో ఏదో ఒక దాన్ని ఊహించుకొని దాని లక్షణాలు, దాని ఫ్లేవరు, దాని రంగు ఇలా క్లియర్గా ఉన్నదాన్ని ఒకటి ఊహించుకొని ధ్యానంలో కూర్చుని అదే తదేకంగా గమనిస్తూ కళ్ళు మూసుకుని గమనిస్తూ ఆ కూర్చునే ప్రదేశము అవన్నీ కూడా తెలియచేశారు. మరి చక్కటి ప్రదేశాన్ని చూసుకొని ఎంచుకోండి, మీకు కంఫర్ట్గా ఉండాలి. బెస్ట్ ఏంటంటే మీ బెడ్రూమే, అక్కడ కూర్చుంటే మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. లేదు మీకు దగ్గరగా ప్రకృతి ఉంది, ఒక చెట్టు ఉంది, ఒక నది ఉంది, ఇలాంటి ఎక్కడికన్నా వెళ్ళి అలాంటి చోట కూడా కూర్చోవచ్చు. కానీ ఒక రోజు ఒక సమయం అంటూ ఉంచుకుని, ఒక ప్రదేశం అంటూ ఉంచుకుని అదే ప్రదేశంలో అదే సమయంలో మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే కూడా అది చాలా బాగుంటుందని చెప్పారు. సో ఇలా చెప్పి ఇప్పుడు మరి వారు చెప్పిన పద్ధతిలో ఏంటంటే ఇలా ఒక విజన్ తీసుకోమన్నారు. ఆ విజన్ మీదే దృష్టి పెట్టి అలా కళ్ళు మూసుకుని కూర్చునేసరికి కాసేపటికి దాన్ని ఊహిస్తూ ఊహిస్తూ మనసు శూన్యం చేశారు. మనమేంటి శ్వాస మీద ధ్యాస పెట్టి మనసును శూన్యం చేసాం, వారు చెప్పింది ఇదే అనమాట. సో అలా ఊహిస్తూ శూన్యం అయిపోయినప్పుడు ఇప్పుడు అప్పటి వరకు మీకు తెలిసిన ఆ పువ్వునో ఆ సూర్యుడో చంద్రుడో ఇప్పుడు తెలియని స్థితులకు వెళ్ళిపోయాక వాటిని గురించిన మీకు ఏమీ తెలియని సమాచారం ఎంతో బయటకు వస్తూ ఉంటుందంట. ఆ సమాచారాన్ని మరి మీ యొక్క దివ్య కేంద్రాల్లోంచి స్వీకరించటం అంటే భూమి మీద ఉన్న ఆ గులాబీ పూలన్నిటి గురించిన ఒక చక్కటి జ్ఞానం, మరి అలాగే మరి సూర్యమండలం గురించి ఒక జ్ఞానము, చంద్రమండలం నుంచి జ్ఞానము, అట్లా ఒక దివ్యమైన జ్ఞానం అనేది మనకి దొరుకుతుంది అంటారు. చూడండి, కొంతమంది సూర్యుని చూస్తేనే సన్ మెడిటేషన్ అంటారు, అలానే చూస్తుంటారు. కొంతమంది పౌర్ణమికి ఒక మూడు రోజులు, ఆ తర్వాత రోజులు కలిపి ఒక వారం రోజులు రోజు వెళ్ళి అలా ఆకాశంలో ఆ సూర్యుని అలా, ఆ చంద్రుని అలా చూస్తుంటారు. కొంతమంది ఏమీ లేని ఆ ఆకాశాన్ని అలా చూస్తూ ఉండమంటం నేర్చుకుంటారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ఎలా అయితే ధ్యానం చేసామో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేసినారనమాట. సో దాని గురించిన దివ్యమైన సమాచారం అంతా మనకి అందుతుంది అనే విషయాన్ని తెలియజేశారనమాట. సో ధ్యానం చేసి జ్ఞానం వచ్చిన తర్వాత మనలో ఎన్నో మార్పులు ఆటోమేటిక్గా జరగటం మొదలవుతుందన్నమాట. మన ఎదుటి వ్యక్తిలోని దివ్య ప్రేమను చూడడం మనకు అలవాటు అవుతుంది. ఇక్కడ జీసస్ చెప్పిన ఒక మాటను ఆవిడ గుర్తు చేస్తారు. ఎట్లా అంటే, నీ సహోదరుడినే నువ్వు ప్రేమించలేకపోతే, సహోదరుడు అంటే నీ కడుపులో మీ అమ్మ కడుపులోనే పుట్టిన నీ అమ్ అన్ననో తమ్ముడో కాదు, నీ ఎదుటిగా ఉన్న ఇమీడియట్ వ్యక్తినే ఆయన ఎప్పుడు సహోదరుడు అంటారనమాట. నీ ముందు ఇప్పుడు ఈ సం క్షణంలో ఎవరున్నారో, ఇంట్లో ఉంటే మన కుటుంబ సభ్యులు ఉంటారు, బయట ఉంటే బయట వాళ్ళు ఉంటారు, స్నేహితులు ఉంటారు. వీళ్ళందరూ కూడా నీకు ఒక ప్రేమను పంచటానికే వచ్చారు, ఒక జ్ఞానాన్ని ఇవ్వటానికే వచ్చారు. కానీ వాళ్ళలోని లోపాలు చూసినంత కాలము మనము ఆధ్యాత్మికంగా ఎదగలేమంట. మొత్తం ప్రపంచాన్నంతా కూడా ఏకత్వంలో ఫీల్ అయినా కూడా, ఒకే ఒక్కరిని కూడా ద్వేషించినా కూడా, ఆ ఒక్కరి కారణంగా మీ లోపల ఆ ద్వేషం మిగిలి ఉంది కాబట్టి, ఈ ద్వేషం కారణంగా మీ ఆధ్యాత్మిక శిఖరాలకు ఎక్కటానికి మీకు అది అడ్డంకి అవుతుంది. సో అలా వచ్చిన వాటిని అన్నిటినీ కూడా శుద్ధం చేసుకుంటూ ఉండాలి. రోజు రోజు మీకు ఎవరి మీద కోపం వస్తుందో, దుఃఖం వస్తుందో, భయం వస్తుందో, అసూయ వస్తుందో, ఇవన్నీ బయటకు వస్తూ మొదలెడతాయంట. మీలో ఇది ఉన్నాయి అని తెలియచేస్తూ ఉంటుందంట ధ్యానం మనల్ని. అప్పుడు వాటిని విశ్లేషించుకుంటూ శుద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మీరు సత్యానికి సంబంధించిన ఏ భాగాన్ని అన్నా స్పర్శించాలన్నా లేక దాని ప్రకంపనలోకి వెళ్ళాలన్నా ఒక అద్భుతమైన ఈ మెదడు ఎమోషన్స్, రేడియేషన్స్ అన్నీ తగ్గిపోయి ఒక అద్భుతమైన నిశ్చలమైన జలాశయంగా మారిపోవాలి. ఈ జలాశయం లాగంటే ఒక ఫ్లోట్ అయిపోతున్నట్టు ఉంటుంది అనమాట. ఆ ఫ్లోట్ అయిపోవటం వల్ల మీకు సత్యం అనేది ఎంత అద్భుతంగా ఒక అద్దంలాగా కనిపిస్తుందట. ఈ జలాశయమే మీకు ఒక అద్దంలాగా మారుతుంది. నిర్మల నిశ్చల స్థితినే వారు జలాశయం అన్నారు. అలాంటి నిశ్చల స్థితిలోనే సత్యం అనేది ఎంతో స్పష్టంగా నీ నువ్వు అద్దం ముందు నుంచుంటే ఎంత క్లియర్గా కనిపిస్తావో అంత క్లియర్గా కనిపిస్తుందంట. మనకి రామకృష్ణ పరమహంస దగ్గరికి వివేకానందుడు వెళ్ళి మొదటిసారిగా తను అడిగిన ప్రశ్న ఏంటి? నువ్వు దైవాన్ని చూసావా? ఓ చూశాను, నిన్ను చూస్తున్నంత స్పష్టంగా చూస్తున్నానని ఎంత ధైర్యంగా చెప్పారు. అంత ధైర్యంగా మనలోని అంత స్పష్టత వస్తుంది. ఎప్పుడు మనం ఈ లోపల ఉన్న వాటిని అన్నిటినీ వ్యర్థాలను వదిలిపెట్టేస్తూ ఉంటే, అప్పుడు నువ్వు నిశ్చల నిర్మల స్థితిలో ఉంటే సత్యం అనేది అంత క్లియర్గా వస్తుంది అని చెప్తున్నారనమాట. జీవి మొత్తం శ్రద్ధతో ఉండటాన్నే ఏకాగ్రత అంటారు. సో వారు మొదట నాలుగు పాయింట్స్ చెప్పారు కదండి ధ్యానానికి. ఏకాగ్రత, ధ్యానము, అలాగా అందులో ఈ ఏకాగ్రత అనే స్థితికి మనం చేరుకుంటామట. తర్వాత దశలో ధ్యానం అనే స్థితికి ఎదుగుతామట. మొదట ఏకాగ్రత వస్తుంది, నిశ్చల నిర్మల స్థితి వస్తుంది. తర్వాత మన చేసే ప్రతి ఆలోచనలు కూడా ఒక క్రియేటివిటీని క్రియేట్ చేస్తాయంట. ఇక తర్వాత నుంచి ఉండే ఆ స్థితులు, ఆ ధ్యాన స్థితులు ఇరవై నాలుగు గంటలు అయిపోతాయి అన్నమాట. సో తెలియకుండానే అద్భుతమైన క్రియేషన్ చేసే క్రియేటర్స్గా మారుతామని చెప్తారనమాట. దీన్నే ఆలోచన అనే విత్తనం అంటారు. సో దీన్నే మనం సంకల్పాలను కూడా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అలా నిర్మల నిశ్చల స్థితిలోకి వచ్చినప్పుడు మనము దైవ జ్ఞానానికి కనెక్ట్ అయ్యామని అర్థం. అంటే డివైన్ నాలెడ్జ్ అంతా మన లోపలికి వస్తుంటుంది. దీన్ని స్థితినే కంప్లంటేషన్ అంటారంట. అంటే ఆ యొక్క దివ్య జ్ఞానాన్ని ఆలోచన రూపంలో మళ్ళా మనం గమనించగలగటం, గ్రహించగలగటం, దీన్నే కంప్లంటేషన్ అనే స్టేట్కి మనం వస్తామంట. సో మైండ్ని శూన్యం చేసుకోవటం వల్ల ఇవన్నీ జరిగినాయి అని చెప్తూ, ఇది సరిపోదు, మళ్ళీ ఇంకా ఎక్కడికి వెళ్ళాలంటే అసంపూర్ణంగానైనా మన మైండ్కు విశ్వమేధస్సుకు కూడా ఒక కాలువను నిర్మించుకోవాలి. మళ్ళా ఆ నిర్మల స్థితిలో ఉన్నప్పుడు ఈ మైండ్, ఆ మా మామూలు మానవ మేధస్సే విశ్వ మేధస్సుకి ఒక వారధిలాగా ఒక ఛానల్ని మనం క్రియేట్ చేసుకోవాలంట. సో ఆ ఛానల్ని మళ్ళీ నిలబెట్టుకునే స్థితి కూడా మనలో ఉండాలంటే, కొద్ది రోజులు చేసాం, కొంత జ్ఞానం వచ్చింది, ఇంకా రోజు చేయాల్సిన అవసరం లేదని ధ్యానాన్ని విడిచిపెట్టేసిన, లేదు ఎదుటి వాళ్ళలోని లోపాలు ఇప్పటి వరకు చాలు, ఇంకా ప్ర మరీ ఎక్కువ చేసేస్తున్నారు, వాళ్ళని మనం క్షమించకూడదు ఇట్లా అని మన లోపల ఏదైనా వచ్చినా, ఇలా ఏదైనా ఎంటర్ అయినా ఆ ఛానల్ మళ్ళా క్లోజ్ అయిపోతూ ఉంటుంది. అలా ఏదైనా మనం వాడకుండా ఒక గదిని మూసిపెట్టేసామనుకోండి, ఎంతో అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్ది వెళ్ళాం. తలుపు తీయగానే ఎలా ఉంటుందండి, ఒక గబ్బు వాసన వస్తుంది, అంతా బూజులు పట్టేసి ఉంటాయి. ఎందుకు లోపలికి ఎవరు వచ్చి వెళ్ ఏమీ చేయలేదు కదా అనుకుంటే ఆ ప్రదేశం it self నువ్వు వాడకపోతే అది పనిచేయదు. అలాగే మనం కూడా నిత్య సాధన చేయకుండా, రోజు మళ్ళీ మనం విశ్లేషించకుండా, మన తప్పుల్ని ఒప్పుల్ని క్లియర్ చేసుకోకుండా ఉంటే ఆ ఆ యొక్క ఓపెన్ అయిన ఛానల్స్ కూడా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సో ఆ ఛానల్ని నిలబెట్టుకుని ఉంచుకోవాలంట. సో మనం మన మెదడులోని చిన్న చిన్న అవయవాలకు అంతర ప్రపంచంలోని జ్ఞానానికి వారధిగా నిలుస్తాం. అలాంటప్పుడు ఈ శరీరములో ఆత్మ ఎంతో విశాలమైన జ్ఞానంతో ఉన్న ఆత్మ ఈ బుజ్జి శరీరంలోకి వచ్చింది. ఈ బుజ్జి శరీరంలో ఉన్న బుజ్జి బుజ్జి అవయవాల్లోనే మన మెదడులో ఉన్న చిన్న చిన్న గ్లాండ్స్ అవి అసలు కొన్ని అయితే కంటికి కూడా కనిపించని ఆ కణాలలో ఉన్న పరమాణువుల్లో ఎంతో జ్ఞానం ఉంటుంది కదా. ఇవన్నిటికీ ఒక ఇంటర్ కనెక్షన్ యూనివర్స్తో వచ్చేస్తుంది అనమాట. దీన్ని మీరు నమ్మి ప్రవహించనివ్వాలి. ఆ ప్రవాహాన్ని మీరు ముందు నమ్మాలి. నాకు వస్తుంది ఇల్యూషనా, లేకపోతే కొంతమంది ఏం చెప్తారు, మీకు ఒక విజన్ వచ్చింది, ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే వాటిని అక్కడికే కట్ చేయండి, ఇది కరెక్ట్ కాదు, ఆ లెవెల్స్లోకి వెళ్ళకూడదు, మీరు ఆత్మస్థితిలో లేరు, మళ్ళా ఇంకా వేరే వేరేగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అసలు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసినా మీకు వచ్చిన అనుభవం మీది, దాన్ని మీరు ఫాలో చేయండి, అదే చెప్తారనమాట.
ఈ వారధిని తూర్పు వాళ్ళు అంతఃకర్ణ, కర్ణ అంటే చెవులు, అంటే మనం ఈ ఇన్నర్ వాయిస్ అని అంటామంట. దీన్ని మిస్టిక్ సాహిత్యంలో ఇంద్రధనస్సు వారధి అని కూడా అంటారు. సో ఎలా ఉంటుందంటే ఇన్నర్ వాయిస్ అనేది ఊరికే చెవులకి వినిపిస్తుంది అనుకుంటాం. మన ఎండోక్లైన్ గ్లాండ్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి మన చక్రాస్ అన్నీ యాక్టివేట్ అయినప్పుడు మన యొక్క కుండలిని శక్తి యాక్టివేట్ అయ్యి ఫ్రెండ్స్ ఇక్కడ మన చుట్టూ ఇలా ఒక పెద్ద సర్పమాకారంలో, దేవుళ్ళకి వెనకాల సర్పాలు చూపిస్తారు చూడండి, అలా ఒక ఎనర్జీ ఫీల్డ్ కరెక్ట్ అవు కనెక్ట్ అవుతుంది. దీన్నే ఈ మాస్టరు ఇంద్రధనస్సు వారధి అన్నారు. ఎందుకంటే ఏడు రంగులున్న ఈ చక్రాస్ ఒక్కొక్క రేంజ్లో అలా వెళ్ళి ఇంద్రధనస్సు వారధిగా మారుతాయి. ఇవి ఏడు పోగుల సూర్య వ్యవస్థలోని ఏడు లక్షణాలను ప్రతిఫలిస్తాయి. అక్కడ ఉన్న ఏడు కిరణాలు సూర్యుడి యొక్క కిరణాలతోటి మన యొక్క రెయిన్బో ఎనర్జీ ఒక్కొక్క కిరణంతో ఒక్కొక్క లేయరు కనెక్ట్ అయ్యి చక్కగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయంట. దీనికి సొంతమైన ఒక రంగు, పని, లక్షణం, శబ్దం అన్నీ ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క లేయర్కి కూడా తన ఇండివిజువల్ కలర్ ఉంటుంది, మళ్ళీ దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, దానికి ఒక లక్షణం ఉంటుంది, దానికి ఒక వర్క్ ఉంటుంది. సో ఊరికనే ఏది మనలో యాక్టివేట్ అయిపోయి ఊరికనే కూర్చోవు, అవి చాలా అద్భుతమైన పనులు చేయబోతూ ఉంటాయన్నమాట. ధ్యానానికి సంబంధించిన రహస్యాన్ని చూసినట్లయితే ఎంతో ఉత్సాహం కలుగుతుంది ఫ్రెండ్స్. మీరు చేసి చూడాలి కానీ నిజంగానే అలాంటి అనుభవాలు. ఇప్పుడు మేడము మనకి ఒక రోజ్ గురించి చెప్పారు. పూర్ణాత్మ బుక్లో మీరు మొక్కలతో కనెక్ట్ అయ్యి ఒక ధ్యానం చేయండి, క్రిస్టల్తో కలిసి ఒక ధ్యానం చేయండి, అలా ఒకటి ఉంటుంది. అలా చేసిన వాళ్ళు ఉన్నారు, అనుభవాలను పొందిన వాళ్ళము ఉన్నాము. ఒక వృక్షానికి కనెక్ట్ అయ్యి ధ్యానం చేసిన తర్వాత వృక్ష సామ్రాజ్యానికి సంబంధించిన అసలు ఎప్పుడు వినలేదు, ఏ పుస్తకంలో చదవలేదు, ఆ లోపల కణాలు ఎలా ఉంటాయో, వాటి యొక్క ఫౌండేషన్ ఎలా జరుగుతూ ఉంటుందో, ఎండలో అవి ఎలా నిలబడి ఉండగలుగుతాయో, వర్షం వచ్చినా అవి ఆ వర్షంలోని ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని ఎలా తీసుకుని స్టోర్ చేస్తాయో, మరి వాటిని ఫలదీకరణం ఎలా చేపించుకుంటాయో, ఫలాలు ఎలా వచ్చినప్పుడు అవి ఎలా జీవిస్తాయో, ఎన్నో వివరాలను అంటే మనం ఊహించటానికి కూడా లేని చాలా చాలా జ్ఞానాన్ని ఇచ్చినాయి అనమాట. అంటే మనము ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టినా మళ్ళీ ప్రయోగాలు చెయ్యాలి. పత్రి సార్ అంటారు కదా, స్పిరిచువల్ సైంటిస్ట్ అవ్వాలని. అలా ఈవిడ తను అలా ప్రయోగాలు చేసుకున్నారనమాట. అలా ఈవిడ చేసిన ప్రయోగాల్లో మార్గాల్లో ఆవిడ ఎదిగిన స్థితులు చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఈ అన్నీ అయినప్పుడు నేనుగా ఉన్న అసలైన నేను అనేది అది గుర్తించబడే స్థితికి నువ్వు మొదలు మళ్ళా బయటకు వస్తావు. నేను అనేది మనలోని నిజమైన మనస్సును తెలుస్తుంది. అప్పటి వరకు భౌతికమైన విషయాలతో కలిసిపోయిన ఈ మనస్సు ఇప్పుడు నిజమైన నేనుతో కనెక్ట్ అయిన మనస్సుగా మారిపోతుంటుంది. అప్పుడు భగవంతుని మనస్సులో ఇది ఒక చిన్న భాగం. ఈ నేను, ఈ శరీరంలో ఉన్న ఈ నేను మొత్తం విశ్వమంతటా ఉన్న ఆ పరమాత్మ చైతన్యంలో ఉన్న చిన్న భాగంగా గుర్తించుకుంటుందన్నమాట. సో అలా మొత్తం మనం భౌతిక శరీరం నుంచి బయటకు వచ్చి ఉన్నత విషయాల మీద ఇంకా కేంద్రీకరించినట్లయితే, ఆ వచ్చేసినా కూడా మళ్ళీ భౌతిక విషయాల మీద ఆలోచిస్తే మళ్ళీ స్థితులు మారిపోతాయని చెప్పుకున్నాం కదా. అలా ఉన్నత విషయాల మీద ఒక దృష్టి పెడితే నువ్వు అంతకంటే ఉన్నత విషయాల్ని కనుక్కోవడం అవుతుంది. సో ఎంతో ఉన్నతంగా ఎదుగుతావు. వ్యక్తి యొక్క ప్రకంపన నెమ్మదిగా పెరగటం మొదలు పెడుతుంది. మన వైబ్రేషన్స్ అలా పెరుక్కుంటూ వెళ్ళిపోతాయి. అంటే శరీరంలోని పరమాణువులు, ఎమోషన్స్, మరి మైండ్ ఉన్నత ప్రకంపనలతో జరిగినప్పుడు దాన్నే ట్రాన్స్మ్యూటేషన్ అంటారు. అంటే త్రిమూర్తత్వం అంటారు. దాన్నే మనం త్రిమూర్తులు అంటే సృష్టి స్థితి లయకారకులు అంటారు. అవన్నీ మనలోనే ఉన్న సృష్టి స్థితి లయ అంతా కూడా కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా. ధ్యానం చేస్తే మన స్థితులు ఎంతవరకు ఎదుగుతాయో ఇంకా చాలా అద్భుతంగా మనం తెలుసుకుంటూ వెళ్ళొచ్చు. మరి సమయం అయింది కాబట్టి ఇక్కడితో ఆపుకుందాము. వచ్చే ఎపిసోడ్లో మరి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.